మన హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ సభ్యులందరితో పంచుకోవడానికి చాలా సంతోషకరమైన వార్త ఉంది అండి. అదేమిటి అంటే, మన చీఫ్ అడ్మిన్ అండ్ యూనివర్సల్ అందరికీ ఉచిత విత్తనాలు అందించే నిస్వార్థ దాత శ్రీ అప్పారావు గారికి శ్రీ రఘోత్తమ రెడ్డి Rythu Nestam ఫౌండేషన్ ద్వారా నెలకొల్పబడిన Rythu Nestam అవార్డును ఈ నెల మార్చి 7వ తేదీన హైదరాబాద్ రెడ్ హిల్స్లో అంగరంగ వైభవంగా అందజేశారు. చాలా రోజులుగా గార్డెనింగ్ కమ్యూనిటీకి నిస్వార్థంగా సేవలందించడమే కాకుండా ఇంట్లో అద్భుతమైన టెర్రస్ గార్డెన్ని నిర్వహిస్తున్నందున మా చీఫ్ అడ్మిన్ శ్రీ అప్పారావు గారు ఈ అవార్డును అందుకోవడం మాకు చాలా సంతోషంగా, గర్వంగా ఉంది. ఈ ఉత్సవాన్ని మా అందరితో పాటు మీరందరూ కూడా చూసి ఆనందిస్తారు అని భావిస్తున్నాను అండి. ఆ వివరాలు, ఆ విశేషాలు అన్నీ మీరందరూ చూడండి.
నెల్లూరు.
ప్రత్యేకించి ఇంటి పంటదారుల సంఖ్యను పెంచడం కోసం విపరీతంగా శ్రమిస్తున్నారు. వారి గురించి చెప్పాలంటే విత్తనాల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అందుబాటులో లేని పురాతన విత్తనాలను సేకరించి వాటిని తమ ఇంటి పంటలో అభివృద్ధి చేసి దేశం మొత్తం విత్తనాలను సేకరించి వాటిని తమ ఇంటి పంటలో అభివృద్ధి చేసి దేశం మొత్తం
అప్పారావు గారు అమీర్పేట్ హైదరాబాద్. మంజుల నెల్లూరు గారు.
ఎవరికైనా నిజమైన అవార్డు లభించినప్పుడు మనము ఖచ్చితంగా పులకించిపోతాము. ఇది సంతోషించాల్సిన సమయం. మా చీఫ్ అప్పారావు సార్ గారు గార్డెనింగ్లో అత్యున్నత పురస్కారంతో సత్కరింపబడినందున అడ్మిన్స్ అందరూ దీనిని మన మొత్తం హ్యాపీ గార్డెనర్లకు గౌరవంగా భావిస్తున్నాము.
నెల్లూరు.
ప్రత్యేకించి ఇంటి పంటదారుల సంఖ్యను పెంచడం కోసం విపరీతంగా శ్రమిస్తున్నారు. వారి గురించి చెప్పాలంటే విత్తనాల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అందుబాటులో లేని పురాతన విత్తనాలను సేకరించి వాటిని తమ ఇంటి పంటలో అభివృద్ధి చేసి దేశం మొత్తం
Rythu Nestam ఫౌండేషన్ వారు ఇస్తున్న ప్రతిష్టాత్మక అవార్డుకు గర్వించదగిన గ్రహీతలు ఇంకా ఉన్నారు అండి. వారు
అమీర్పేట్ హైదరాబాద్ గారు.
మట్టి, పశువుల ఎరువు, వేపపిండి, పుల్లటి మజ్జిగ లాంటి వాటిని
టి అప్పారావు గారు అమీర్పేట్ హైదరాబాద్.
ప్రభుత్వ రంగ బ్యాంకులో పదవీ విరమణ పొందిన తర్వాత అప్పారావు గారు తన పూర్తి సమయాన్ని ఇంటి పంట నిర్వహించడం కోసం, ప్రత్యేకించి ఇంటి పంటదారుల సంఖ్యను పెంచడం కోసం విపరీతంగా శ్రమిస్తున్నారు.
డి మంజుల గారు నెల్లూరు. మంజుల గారు నెల్లూరు.
వారి గురించి చెప్పాలంటే
శ్రీ అప్పారావు గారు హైదరాబాద్ వారితో పాటుగా ఇంకా శ్రీమతి ఎం శ్రీదేవి గారు పిఠాపురం, శ్రీమతి జి మంజుల గారు నెల్లూరు, శ్రీమతి డి లక్ష్మి గారు నెల్లూరు, శ్రీమతి డి విజయలక్ష్మి గారు ఒంగోలు, శ్రీమతి ఐశ్వర్య గారు వైజాగ్, శ్రీమతి ప్రేమారాయ్ గారు, హైదరాబాద్. నాణ్యమైన గార్డెన్లను నిర్వహించడంలో అసాధారణమైన సహకారం అందించినందుకు, గార్డెనింగ్లో మరియు అంతకంటే ఎక్కువ మంది సభ్యులకు అంకిత భావంతో ఉన్నందుకు మా సభ్యులందరికీ మేము అభినందనలు తెలియజేస్తున్నాము. మరికొంతమంది సభ్యులు స్ఫూర్తి పొంది వచ్చే ఏడాది ఈ అవార్డు గ్రహీతలు కావాలి అని మేము కోరుకుంటున్నాము. సర్వే జనా సుఖినో భవంతు. Thank you అండి.